అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు కొడుకు చూపిన బాటలో ఈ కథ రాసిన వారు విన్నకోట సుశీలాదేవి గారు ఇక కథ విందామా రెండు రోజుల నుంచి ఒకటే వర్షం ఆ పూటే కొంత తెరిపించింది అయినా ఆకాశం ఇంకా మేఘావృతంగానే ఉంది ఏ క్షణంలోనైనా వర్షం వస్తుందేమో అని అనిపిస్తుంది సాయంత్రం ఐదు గంటల సమయం బాబా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి గుళ్ళోకెళ్ళి బాబా పాదాలకు నమస్కారం చేశాను ఆ రోజు గురువారం కాకపోవడంతో గుళ్ళో జనం లేరు అందులోనూ రెండు రోజుల నుంచి ఒకటే వర్షం ఆ పూటే కొంత తెరిపిచ్చింది అయినా ఆకాశం ఇంకా మేఘావృతంగానే ఉంది ఏ క్షణంలోనైనా వర్షం వస్తుందేమో అని అనిపిస్తుంది నా స్నేహితుడు భాస్కర్రావుకి ఒంట్లో బాగాలేదంటే వాడిని చూద్దామని బయలుదేరాను ముందుగా దేవుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత రెండు వీధులవతల ఉన్న వాడింటికి వెళ్ళాలని దైవ దర్శనం అయ్యింది ఇక వాడింటికి వెళ్ళాలి అనుకుంటూ పూజారు ఇచ్చిన ప్రసాదాన్ని నోట్లో వేసుకొని గుడి ముందున్న అరుగు మీద క్షణం సేపు కూర్చున్నాను బయట మా అబ్బాయి కిరణ్ మోటార్ సైకిల్ హారన్ మోగిస్తున్నాడు ఇక లేద్దాం లేద్దామనుకుంటుండగా బాబు మాట వినబడి తలెత్తాను ఎదురుగా యాభై ఏళ్ళ స్త్రీ నిలబడి ఉంది సాధారణమైన రూపం సన్నగా పొట్టిగా ఉంది ఏమిటమ్మా అని అడిగాను మాది నూజివీడు బాబు కోర్టు పని మీద వచ్చాను మా ఊరెళ్ళడానికి డబ్బులు తక్కువయ్యాయి చీకటి పడిపోతుంది సహాయం చేస్తే అంది నేను సిరాగ్గా చూశాను ఈ దేశంలో అడుక్కోవడానికి వెయ్యి మార్గాలు అందులో ఇదొకటి ఊరికే ధర్మం చేయ అంటే ఎవరు చేయరు ఇలా బస్సుకు డబ్బులు చాలలేదనో లేకపోతే మా వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారనో అంటే సానుభూతి పెరుగుతుంది డబ్బులు రాలతాయి అడుక్కోవడంలో ఇది ఒక రాజమార్గం అడుక్కోవడానికి ఇంకా కారణం కనబడలేదా ఊరెళ్లాలని అబద్ధాలు కూడానా నీ మాటలు నమ్మడానికి నేనేం వెర్రివేదం కాను మామూలుగా అడిగితే ఒక రూపాయి ఇచ్చేవాడినేమో కానీ నీ అబద్ధాలు వింటుంటే అది కూడా ఇవ్వబుద్ధి కావడం లేదు పోపో అంటూ కసిరాను ఆవిడ వెళ్ళిపోయింది బయట కిరణ్ మరోసారి హారన్ ముగించాడు నేను లేచి చెప్పులేసుకుంటూ గబగబా కిరణ్ దగ్గరికి వెళ్ళాను ఏరా లోపలికొచ్చి దేవుడికి దండం పెట్టుకోవచ్చుగా అన్నాను కిరణ్తో నిన్ను అంకులు వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి గుడికొస్తాలే తొందరగా ఎక్కు నానా అన్నాడు బండి స్టార్ట్ చేస్తూ నేను వెనకాల కూర్చున్నాను పది నిమిషాల్లో భాస్కర్రావు ఇంటి ముందు ఆపాడు నేను మళ్ళీ బాగుంటలో వస్తాను నానా మబ్బు కూడా పడుతుంది వర్షం రాకముందుకే ఇంటికి వెళ్తే నయం అన్నాడు అలాగేలే అన్నాను కిరణ్ నన్ను దింపేసి వెళ్ళిపోయాడు నేను వెళ్ళేసరికి భాస్కర్రావు గదిలో మంచం మీద దుప్పటి కప్పుకొని పడుకుని ఉన్నాడు మేమిద్దరం ఒకేసారి ఉద్యోగంలో చేరాం ఏ క్షణాన కలిశామో అప్పటి నుండి మాది విడదీయరాని స్నేహం అయ్యింది దాదాపు పాతికేళ్లు ఒకే చోట కలిసి పనిచేశాం సంవత్సరం తేడాతో రిటైర్ అయ్యాం వాడికి ఒక కూతురు ఈ మధ్యనే పెళ్లి చేశాడు తమ్ముళ్ళ చెల్లెల బాధ్యతలు ఉండటం స్థలం కొనుక్కున్నా రిటైర్ అయిన తర్వాత కానీ ఇల్లు కట్టుకోలేకపోయాడు నేను ఉద్యోగంలో చేరిన వెంటనే కట్టుకున్నాను అన్నయ్య గారు అలా నిలబడిపోయారేం కూర్చోండి లోపల నుండి కామేశ్వరమ్మ వచ్చింది వీడు నిద్రపోతున్నాడేమోనని నా మాటలకు కళ్ళు విప్పాడు భాస్కర్రావు లేచి కూర్చుంటూ నిద్రపోవడం లేదురా ఊరికే కళ్ళు మూసుకున్నా రా అంటూ పక్కనున్న కుర్చీ జరిపాడు ఏమిటి ఇంకా జ్వరం తగ్గలేదా అని అడిగాను కుర్చీలో కూర్చుంటూ తగ్గింది కానీ నీరసం వయసు మీద పడుతుంది కదా కోలుకోవడానికి టైం పడుతుంది అన్నాడు వాడి నుదిటి మీద చేయి వేశాను చల్లగానే ఉంది హఠాత్తుగా వచ్చినట్లుంది ఏమన్నా దిగులు పడ్డావా అని అడిగాను అబ్బే అదేం లేదురా వయసు పెరిగే కొద్దీ రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది కాస్త చలివేసినా కాసినా తట్టుకోలేం ఇదిగో ఇలా మంచంలో పడాలి అన్నాడు నీరసంగా నవ్వుతూ ఇంతలో కామేశ్వరమ్మ భాస్కర్రావుకు పళ్ళ రసం నాకు టీ తెచ్చింది అసలు విషయం అన్నయ్య గారి దగ్గర దాస్తారు ఎందుకండి అంది ఏమిటమ్మా అది అని అడిగాను ఈయన గారు పెద్ద చెల్లెలు వాళ్ళ కూతురు పెళ్లికి డబ్బు సర్దమని ఈయన్న అడిగింది మా పరిస్థితి మీకు తెలుసు కదా ఆ పెన్షన్ ఈ పక్క రెండు గదుల పోర్షన్ అద్దె డబ్బులే మాకు ఆధారం వేరే నిలవేసింది ఏం లేదు ఇంటి మీద కొద్దిగా అప్పు కూడా ఉంది ఈ స్థితిలో చెల్లెలకి ఎలా డబ్బు పంపించాలా అని ఆలోచించి ఆలోచించి ఈ జబ్బు తెచ్చుకున్నారు కామేశ్వరమ్మ సగం కోపం సగం నిష్ఠూరంగా అంది ఏరా నిజమేనా అని అడిగాను ఏదో అడిగింది నేను అప్పు కోసం ప్రయత్నించాను అంతే దానికోసం ఏమి దిగులు పడలేదురా ఈవిడ చిన్న విషయానికి కూడా రాద్దాంతం చేస్తుంది విసుగ్గా అన్నాడు అయినా భాస్కర్రావు నాకు తెలియక అడుగుతాను చెల్లికి పెళ్ళిళ్ళు చేసావు చాలదా ఇంకా వాళ్ళ పిల్లలకు కూడా నువ్వే పెళ్ళిళ్ళు చేయాలా ఇది ఎక్కడిని అయ్యనరా అలా అడగండి అంది కామేశ్వరమ్మ ఏదో అన్నయ్యను కదా అని అడిగింది నా సంగతి దానికి తెలీదు అన్నాడు భాస్కర్రావు ఇంతకీ డబ్బు దొరికిందా దొరికితే ఈయన మంచంలో ఎందుకుంటారు అన్నయ్య హుషారుగా వెళ్ళి చెల్లెలకి ఇచ్చేవారు అంది కామేశ్వరమ్మ అబ్బా ఇంకా ఆ సోది ఆపు వాడేదో నన్ను చూడ్డానికి వస్తే ఏదో వాగుడితో వాడి బుర్ర తినేయకు నువ్వు లోపలికి వెళ్ళి ముందు కోపంగా అన్నాడు ఆవిడ చొరచుర చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది ఎందుకురా అలా విసుక్కుంటావు రోజు ఇదే గొడవరా నేనేదో వాళ్ళకు దోచిపెట్టేస్తున్నానని నాకే లేదు నేనేం పెడతాను ఏదో పాపం దానిది చిన్న సంసారం పెళ్ళి కదా డబ్బు సర్దుతానేమోనని అడిగిందిరా దానికి ఇంత రాద్దంతం చేస్తుంది అయినా మనిషి అన్నాక ఇతరుల కష్టాలలో పాలు పంచుకోవాలి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి కదరా అన్నాడు మరి ఈ విషయం నాతో చెప్పలేదేం ఇప్పటికే నీ కప్పుపడ్డాను అది తీరిస్తే చాలు ఇంకా నీ దగ్గర తీసుకోలేనురా నా దగ్గర వద్దు కానీ ఇంకేదైనా చూస్తలే దిగులు పడకు అన్నాను వాడు భుజం మీద చేసి సరేలే ఇంకేమన్నా మాట్లాడు పిల్లలు ఎలా ఉన్నారు పెద్దవాడు ఉద్యోగంలో స్థిరపడినట్లే చిన్నవాడికి ఈ సంవత్సరం క్యాంపస్ సెలక్షన్ రావచ్చు అదృష్టవంతుడివిరా పిల్లలిద్దరూ రత్నాలు అన్నట్టు నువ్వెలా వచ్చావు కిరణ్ దింపాడా లోపలికి రాకుండా వెళ్ళాడే పనుండి వెళ్ళాడు పావు పావుగంటలో వస్తానన్నాడు అంటూ వాచి చూసుకున్నాను అప్పుడే నేను వచ్చి అరగంట దాటింది కిరణ్ ఇంకా రాలేదే బయట దట్టంగా మబ్బులు కమ్ముకొస్తున్నట్టు బాగా చీకటి పడిపోయింది పెద్ద వర్షం వచ్చేటట్టుంది వర్షం వచ్చేటట్టుందిరా వీడింకా రాలేదే అనుకుంటుండగా పక్క టేబుల్ పైన ఫోన్ మోగింది భాస్కర్ రావు తీసి నీకేరా కిరణ్ అని ఇచ్చాడు నేను ఫోన్ అందుకున్నాను నానా నేను బస్ స్టాండ్లో ఉన్నాను రావడానికి ఆలస్యం అవ్వచ్చు వర్షం వచ్చేలా ఉంది నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు ఫోన్ పెట్టేశాను కిరణ్ ఫ్రెండ్ని బస్ ఎక్కించడానికి బస్ స్టాండ్కి వెళ్ళినట్టున్నాడు ఇప్పుడు అప్పుడే రావడానికి కుదరదట నేను వెళ్తారా మళ్ళీ వస్తాలే డబ్బు కోసం నువ్వు దిగులు పడకు నీ పెన్షన్ మీద లోన్ ఇస్తారేమో కనుక్కుంటాలే అన్నాను మెల్లగా నువ్వు ఆ మాత్రం సహాయం చేస్తే చాలరా అసలు లేదనే కంటే ఎంతో కొంత ఇస్తే అది సంతోషిస్తుంది అదే నా తాపత్రయం అన్నాడు సరేలే అని లోపలికి వెళ్ళి కామేశ్వరమ్మతో చెప్పి వచ్చాను నా అదృష్టం కొద్దీ సందు తిరగగానే ఆటో కనబడింది ఎక్కి ఇంటికి వచ్చాను నేను ఇంటికి వచ్చానో లేదో వర్షం మొదలైంది కిరణ్ ఇంకా రాలేదు ఈ వర్షంలో ఎక్కడ నండి లక్ష్మి ఆరాట పడుతుంది ఇద్దరం వాడి కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చున్నాం మరో అరగంట తర్వాత పూర్తిగా తడిసిపోయి వచ్చాడు కిరణ్ వాణ్ణి చూసి లక్ష్మి కంగారు పడిపోయింది గబగబా లేచి వెళ్లి టవల్ తెచ్చింది వర్షం మొదలవకుండానే రావచ్చు కదా ఏం రాచకార్యాలు వెలుగబెడుతున్నావు అంది విసుక్కుంటూ కిరణ్ లోపలికి వెళ్లి బట్టలు మార్చుకొని వచ్చాడు టవల్తో తల తుడుచుకుంటుండగా లక్ష్మి హార్లిక్స్ కలుపుకొచ్చింది ముందు హార్లిక్స్ తాగు తల నేను తుడుస్తాను అంటూ కప్పు అందించింది బస్ స్టాండ్కి ఎందుకు వెళ్ళావు ఫ్రెండ్ ఎవరైనా ఊరు వెళ్తున్నాడా అని అడిగాను లేదు నాన్న ఇందాక బాబా గుడి దగ్గర ఓ ముసలావిడ కనబడింది ఊజువీడు వెళ్ళాలట ఊరెళ్ళటానికి డబ్బులు లేవట ఎంత బాధపడిపోతుందో పాపం ఓ పక్కన వాన వచ్చేటట్టుంది తెలియను ఊరు అందుకని నేను ఆవిడని ఎక్కించుకొని బస్ స్టాండ్కి వెళ్ళాను నూజివీడు బస్సు వచ్చాక టికెట్ కొని బస్సు ఎక్కించి వచ్చాను ఖర్చులకు యాభై ఇచ్చాను ఎంత ఆనందపడిపోయిందో నానా నాన్న అంటున్నాడు కిరణ్ నేను ఆశ్చర్యంగా వింటున్నాను ఆవిడ చాలా మందిని అడిగిందట ఎవరూ ఇవ్వలేదట నన్ను బిచ్చగత్తని అనుకుంటున్నారేమో బాబు అంది అసలు ఆవిడ పొద్దున వచ్చేటప్పుడు రాను పోను ఛార్జీలకు డబ్బు తెచ్చుకుందట కానీ కోర్టులో గుమస్తాలు జవాన్లు ఆవిడ దగ్గర ఉన్నదంతా ఊడ్చేశారట ఊరెళ్ళటానికి డబ్బులు లేక అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందని కళనీళ్ళు పెట్టుకుంది నాకు చాలా బాధ కలిగింది నాన్న అంటూ అవును నాకంటే ముందు గుడికెళ్ళావు కదా ఆవిడ నీకు కనబడలేదా అని అడిగాడు కనబడింది సన్నగా కొనిగాను నువ్వు బిచ్చగత్తా అనే అనుకున్నావా నేను మాట్లాడలేదు ఇరవై ఏళ్ళ క్రితం నీకు అనుభవం ఎదురయ్యిందని ఒకసారి నాకు చెప్పావు గుర్తుందా నాన్న అయినా కూడా నువ్వు మనిషిని నమ్మలేదు కదా దెబ్బతిన్నట్టు చూశాను ఒరే గొప్ప ఘనకార్య చేశావు కానీ ఆపి హార్లిక్స్ తాగు చల్లారుతుంది అందులక్ష్మి లక్ష్మి టీవీ ఆన్ చేస్తూ కిరణ్ టీవీ చూస్తూ హార్లిక్స్ తాగుతున్నాడు కిరణ్ మాటలు నాలో సంచలనం రేపాయి నా మనోఫలకం మీద ఇరవై ఏళ్ళ నాటి సంఘటన మెదిలింది అప్పుడు నాకు మా తండ్రి నుండి సంక్రమించిన పొలం ఐదు ఎకరాలు ఉండేది అది కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు దగ్గరలో ఉన్న పల్లెటూరులో ఉంది విజయవాడలో నా ఉద్యోగం సొంత వ్యవసాయం చేయడం కష్టమని పొలాన్ని కవులకిచ్చాను అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తుండేవాడిని ఒకసారి పొలానికి ఎరువులు వేస్తున్నారంటే చూడ్డానికి వెళ్ళాను పొలానికి కలుపు తీసి ఎరువులు వేశారు పనంతా ముగిసేసరికి చీకటి పడింది బస్సుకి గుడ్ల వల్లేరు వచ్చేసరికి ఎనిమిది గంటలు అయింది మరో అరగంటలో విజయవాడకు బస్సు ఉంది అదే చివరి బస్సు దానికోసం ఎదురు చూస్తూ బస్ స్టాండ్లో కూర్చున్నాను అయ్యా టీ తాగుతారా ఫ్లాస్కు టీ గ్లాసులతో వచ్చాడు ఒక కుర్రాడు ఇవ్వు అంటూ జేబులో నుంచి డబ్బులు తీశాను అంతా చిల్లర ఇదేమిటి నోట్లుండాలి ఏమయ్యాయి అనుకుంటూ చొక్కా జేబు ఫ్యాంటు జేబులు వెతికాను ఎక్కడా లేవు చేతిలో చిల్లర లెక్క పెట్టాను ఏడున్నర ఉంది విజయవాడ వెళ్ళాలంటే బస్సుకు ఎనిమిది రూపాయలు కావాలి మళ్ళీ జేబులన్నీ వెతికాను పైసా కూడా తగలలేదు నోట్లు ఏమయ్యాయి ఆలోచించాను అనుకోకుండా కూలి పెరగడంతో తెచ్చిన డబ్బంతా ఇవ్వాల్సి వచ్చింది అయినా నా దగ్గర ఇంకో పది రూపాయలు నోటు ఉండాలి ఏమయ్యింది ఎంత ఆలోచించినా గుర్తు రాలేదు ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అది సరే ఇప్పుడు విజయవాడ ఎలా వెళ్ళాలి అర్ధ రూపాయి తగ్గిందే ఎవరిస్తారు అయ్యా టీ ఇదిగోనండి కుర్రాడు గ్లాసు ఇవ్వబోయాడు వద్దు తీసుకుపో చిరాగ్ గారిచాను మళ్ళీ కొద్దిసేపట్లో బస్సు వచ్చేస్తుందేమో ఎలా పైసా తక్కువైనా కండక్టర్ ఎక్కించుకోడు నిర్దాక్షిణ్యంగా మధ్యలో దించేస్తాడు ఇప్పుడు ఇక్కడ నాకెవరిస్తారు ఎవరిని అడగాలి పిచ్చెక్కినట్లుగా ఉంది ఆ పల్లెటూరులో అయితే ఎవరన్నా ఇచ్చేవారు ఇక్కడ గుడ్లవల్లేరులో తనకెవరూ తెలియదే ఎలా చుట్టూ చూశాను ఊరంతా అప్పుడే మాట మణిగింది చలికాలం అవడం వలన ఊళ్ళో తొందరగా పడుకున్నట్టున్నారు ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ చుట్టుపక్కల చూశాను కొద్ది దూరంలో ఒక బడ్డీ కొట్టు టీ కొట్టు కనిపించాయి ఆ బడ్డీ కొట్టు వాడిని అడిగితే అర్ధ రూపాయి ఇవ్వడా ఇవ్వచ్చు అనుకుంటూ లేచి బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళాను ఏం కావాలయ్యా అని అడిగాడు ఏం వద్దులే కానీ చిన్న సహాయం చేయాలి అన్నాను చిన్నగా సహాయమా అవును నేను విజయవాడ వెళ్ళాలి కానీ బస్సు టికెట్కి అర్ధ రూపాయి తగ్గింది నాకు ఆ అర్ధ రూపాయి ఇస్తే ఈసారి వచ్చినప్పుడు ఇచ్చేస్తాను సిగ్గుతో సగం చచ్చిపోతూ అడిగాను బడ్డీ కొట్టుబడి నన్ను ఎదిగాది చూసి బస్సు టికెట్కి అర్ధ రూపాయి తగ్గిందా అడుక్కోడానికి భలే మార్గం కనిపెట్టావు పోపో అంటూ కసిరాడు సిగ్గుతో అవమానంతో నా తల వంగిపోయింది భూమి విచ్చిపోయి నన్ను తనలోకి తీసుకుంటే అనిపించింది నెమ్మదిగా వినదిరిగాను చూసావా కోటయ్య అన్న రోజులు మారిపోయాయి పది పైసలు ఐదు పైసలు అడుక్కోవడం మానేశారు ఏకంగా రూపాయలే అడుక్కుంటున్నారు మళ్ళీ పెద్దోడిలా ఒకటి చూడబోతే కన్నాలేసే దొంగలా ఉన్నాడు పక్కనున్న టీ కొట్టు వాడితోనేమో అరిచి చెప్తున్నాడు ఇక అక్కడ నిలబడలేకపోయాను గబగబా నడుచుకుంటూ రైలు స్టేషన్కి వచ్చాను అయితే డబ్బులు సరిపోతాయి కానీ విజయవాడ వెళ్లే రైలు తెల్లారి ఐదింటికి ఉంది అప్పటి వరకు స్టేషన్లో కూర్చోక తప్పదు అనుకున్నాను అదొక చిన్న స్టేషను పైన ఎటువంటి అచ్చదాన లేదు ఒక మూలగా ఉన్న సిమెంట్ బెంచ్ మీద చలికి వణుకుతూ రాత్రల్లా కూర్చున్నాను ఐదు ఎకరాల పొలం ఐదు లక్షలు ఖరీదు చేసే ఇల్లు పదివేల బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయి కానీ ఈ క్షణంలో అర్ధ రూపాయలేక విచ్చగాడిలా మారాను చివరికి చలిలో ఆకలితో నకనకలాడుతూ కూర్చున్నాను ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా దుఃఖానికి బాధకు అతీతమైన నిర్వేద స్థితి ఆవరించింది నన్ను ఆ బడ్డి కొట్టువాడు అర్ధ రూపాయి ఇవ్వలేకపోయాడు ఈ లోకంలో దయ జాలి మానవత్వం లేవు ఇక నేను కూడా ఎవరి మీద జాలి చూపకూడదు మనుషులు చస్తున్న సానుభూతి చూపకూడదు అనుకున్నాడు కసిగా అదంతా గుర్తుకొచ్చింది చిన్నగా నిట్టూర్చాను నాన్న అమ్మ భోజనానికి పిలుస్తుంది అంటూ వచ్చాడు కిరణ్ కిరణ్ ఇందాక నువ్వు ఒక ప్రశ్న వేసావు కాదు ఇరవై ఏళ్ళ క్రితం నాకు ఎదురైన అనుభవం నాకు ఒక పాఠాన్ని నేర్పింది అదేమిటంటే మనిషిని నమ్మవద్దని ఎవరికి సహాయపడకూడదని నా స్నేహితుడైన భాస్కర్రావు దగ్గర కూడా వడ్డీ తీసుకుని అప్పులిచ్చాను నాకు జాలిదయ లేవు సరేనా అన్నాను ఉక్రోషంగా కిరణ్ నా పక్కన కూర్చొని నా చేతిని పట్టుకున్నాడు నానా నీలో అదే నాకు నచ్చలేదు ఆ రోజు నువ్వు బాధపడ్డావు కాబట్టి బాధల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి అంతేకాని కసిపించుకోకూడదు ఈరోజు ఆ ముసలాంకు ఎవరు డబ్బులు ఇవ్వకపోతే ఏమైపోయేది ఈ వర్షంలో చలిలో చచ్చిపోయేది అంతేనా అలా చేయడం ధర్మమేనా నీకెవరో అన్యాయం చేశారని లోకాన్నంతటినీ నిందించడం మంచిదేనా నువ్వే ఎన్నోసార్లు చెప్పావు ధర్మం అంటే ఏమిటో ఇతరులు ఏది చేస్తే నీకు కష్టం కలుగుతుందో అది ఇతరులకు చేయకపోవడమే ధర్మమని నువ్వే ఆచరణలో పెట్టలేదు నాన్న నీలో తప్పులు వెతికేంత గొప్పవాణ్ణి కాదు నేను నీ కొడుకుని ఏదో నాకు తోచింది చెప్పాను అంటూ లేచి వెళ్ళిపోయాడు కిరణ్ ఒంటరిగా కూర్చున్నాను కిరణ్ మాటలు నాలో సంచలనం కలిగించసాగాయి ఇన్నాళ్ళు నేను ఎంతో సంకుచితంగా ప్రవర్తించాను నిజమే డబ్బుకి ప్రాణానికి వేసుకొని కారుణ్యం కనికరం లేని కఠిన హృదయుడినయ్యాను మానవత్వం మరిచిపోయాను ఎవరన్నా అప్పు అడిగితే అసహించుకున్నాను ధర్మం చేయమంటే కసిరి కొట్టాను కానీ నా అనుభవం నుండి నేను నేర్చుకోవాల్సిన పాఠం ఇది కాదేమో ఆ రోజు అర్ధ రూపాయి లేక ఎంత బాధపడ్డానో నా బాధ ఎవరు అర్థం చేసుకోలేదు అనుకున్నాను కానీ అర్థం చేసుకునేది నేను అవును నేను ఎదుటి మనిషిని అర్థం చేసుకోలేదు సాటి మనిషి కష్టాన్ని గుర్తించలేదు నేను చేసింది తప్పేనా కిరణ్ ఎదురుగా నిలబడి నాన్న నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే సాటివారి వారి పట్ల నువ్వు ఇంకా హస్తకరణతో ఉండాలి అంటున్నట్టు తోచింది నా తల వాలిపోయింది కిరణ్ చిన్నవాడైనా అనుభవజ్ఞుల్లా ఆదేశిస్తున్నాడు కొడుకైనా తండ్రిలా హితబోధ చేస్తున్నాడు నా కళ్ళు తెరిపించాడు ఆ క్షణంలో ఏదో ఒక మంచి పని చేసి కిరణ్ ముందు తలెత్తుకు తిరగాలనిపించింది ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న నాకు స్నేహితుడు భాస్కర్ రావు గుర్తొచ్చాడు చెల్లెలకి సహాయం చేయాలని అతను పడే ఆరాటం గుర్తొచ్చింది రేపే బ్యాంక్లో ఉన్న పాతిక వేలు డ్రా చేసి భాస్కర్రావుకి ఇవ్వాలి ఆ విషయం కిరణ్కి చెప్పి వాడి మొహంలో కనబడి సంతోషం చూడాలి వాడితో నానా యు ఆర్ గ్రేట్ అనిపించుకోవాలి అనుకున్నాను బయట వర్షం వెలిసింది నా మనసులో అలజడి తగ్గింది కథ సమాప్తం